Hi friends, welcome to Srikrishna TV Oggu kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
మరి అప్పటికి ఇప్పటికి అంటారు, సంకన సతి ఉన్నప్పుడే జ్యోతి మతిపోని మెలుగుని అంటారు. సంకన సతి కూలిపోయింది, జ్యోతి మలిగిపోయింది. బిడ్డ నేను భార్య లేకుంటున్నా, భార్య లేని వాడిని వచ్చి ఆగో రాజ్యం వెళ్తే రండకచ్చి ఎర్రవిల్లగా దారి రావే, ఎర్రవిల్లగా దారి రావే, ఎగిరి ముద్దే దారి పిల్ల, ఎర్రవిల్లగా దారి
మీ అందరి కుమావతి, మీ అందరి కుమావతి, అన్ని పోయారా, మీ అందరి కుమావతి.
అంజనా దారి
ఓయ్యా, ఓయ్యా, దూడిపోకంగా చూస్తా, దూడిపోకంగా.
రామ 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 రామ. మాలవీనా చూడారాదు, మాలవీనా చూడారాదు, చిలుక గోరెంకాలు వలే కలిసి కాపురం చెయ్యబట్టే రామన్న రామ. రాజనంది వర రాజు వారి ఎంత దీపారుడు బండ అంత దీపారుడు బండ ఎంత దీపాడదాని ప్రేమంత దీపు. పిల్లల మీద మధ్య మర్చిండు భార్య భ్రమణ అంటారమ్మా.
అరగల ముగ్గురు పిల్లలమ్మ రామరా. ఆ కొడుకు వారి బంది మారాదు, ఆ కొడుకు భూబంది మారాదు, ఆడపిల్ల పుష్పరాణిదేవి. ఓ చెల్లెలా, మన కన్న తండ్రి మన రాకడకాయ ఎంత ఎదురు చూస్తాడో చెల్లె, రావే చెల్లె పోదామని ఇద్దరు అన్నదమ్ములు ఆ చెల్లెను తీసుకొని బాధ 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 బంగ్లాల వేడికొచ్చినారే.
మరి బంగ్లాల వేదిక వచ్చే వరకు కనుక నేను కన్న తండ్రి రోజు రోజు ఇంటి ముందుకు వచ్చి బిడ్డ రావే కొడుక రావనే చేతులారా తీసుకునేవాడు. తండ్రి ఇంటి ముందరికి రాలేదే, రెండు తలుపులు పెట్టున్నాయి. ఆ ఇద్దరు ముగ్గురు పిల్లలు మాత్రం ఎత్తు అరుగుల మీద పుస్తకాలు ఆ చోట నుంచి మంపల కాడికి వెళ్ళిపోయి కాలు రెక్కలు శుద్ధి పెట్టుకొని ఒకసారి తలుపులు తీసే వరకు కనుక నేను కన్న తండ్రి పొంటి పైకూర్చేసుకొని కూర్చున్నది ఆడస్త్రీ.
అన్నారి బంతి రాజా, భూబంతి రాజా, మన తల్లి చచ్చిపోయి ఇన్ని రోజుల పొద్దైతుంది కానీ ఒక్కనాడు మన ఇంట్లో ఆడస్త్రీ కనవల్లే. ఇలా మన నాయనతోటి పాటుగా సరిదంటే కుర్చేసుకొని కూర్చున్నదిరా. ఆ యువతి యువతి కావచ్చు. అగో ఆ నాయనతోటి కూర్చునే అధికారం ఎవరు ఉంటాయి? చేసుకున్న భార్యకైతే ఉంటాయి, లేకపోతే తోడబుట్టిన అక్కకో చెల్లకైతుంటది. మరి ఆడస్త్రీ ఎవరు కావచ్చు తెలుసుకున్న వాళ్ళ వాళ్ళని ముగ్గురు పిల్లలు మాత్రం తండ్రి దగ్గరికి వచ్చి
నానా
అప్పుడు మాత్రం ముగ్గురు పిల్లలు చూడు గిరిగిరి ఊరికి నాయన రోజాన రోజు నాలుగు గోడల మధ్య లంకంత భవనంలో ఒక్కనే ఉండేటి వాడు నాయన. ఇవాళ నీతోని పాడు సరదంటే కుర్చీలో ఊకున్నది. నావా అవ్వ చుట్టవా, నీ చుట్టవా, ఎవరు చుట్టవా నాయనా? యువతి యువతంటివే బిడ్డ. పిల్లలన్నా మాట కన్నా తండ్రి విన్నాడమ్మా. కొడకా హరివంతి రాజా, ఓ బిడ్డ పుష్పరాణి, కొడకా పూవంతి రాజా, ఆ యువతి యువతి రాజురా కొడకా.
బాపు
నేను ప్రజల మాటకు బాధపడి మారు పెళ్లి చేసుకున్నా, నాకు మారు భార్య బిడ్డ, మీకు మరవన్న తల్లి వచ్చిందే బిడ్డ.
కన్న తండ్రి మాట ఇన్ననాడు వాడు వీళ్ళకు జాలి గుండె ఉన్నది. వండడి కార్యాలు ఊరవడ్డ కన్న తండ్రి ఏమన్నాడు, మీకు పిన్న తల్లి నాకు మనం అన్న వారి అన్నప్పుడే నాయనా తల్లి చెప్పిన మాట వరది దేనవా నాయను. మా ఏమన్నది ప్రాణం ఎగిరిపోయేటప్పుడు, నాదా నువ్వు మారు పెళ్ళాడకు, ఆగో మారు పెళ్ళాడితే కనుక ఏమి, అగో సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కింద అంటారు. ఇప్పళ్ళు మోసిన కాలం చూడు, ఇప్పుడు వచ్చిన దాని మాటలు పెద్ద అన్నదేనా. నాయన తల్లి చెప్పిన మాట మరిచిపోయి నువ్వు మారు పెళ్లి చేసుకున్నవా నాయనో. మేము ముగ్గురు పిల్లలమే, మమ్మల్ని ఏ గతి చేస్తే నాయనో. వచ్చిన పిన్న తల్లి మమ్మల్ని తాగేటి పాలల్ల ఇసము కలిపి మా ప్రాణం మీద తీస్తుందో, తినే అన్నముల కనుకనేమి విషపెట్టి మా ప్రాణం మీద తీస్తుందో నేనా. మమ్మల్ని ఏ గతి నానా మమ్మల్ని చేస్తావయ్యా.
అప్పుడు మాత్రం ముగ్గురు పిల్లలు కంటి మీద భూమి మీద కలకల కలకల కన్నీళ్ళు పడపోతుంటే నాయనా ఇక మాకు ఇన్ని రోజుల బట్టి ఓ ఎత్తు జరిగింది, ఈ రోజు నుంచి ఓ ఎత్తు మాకు ఎన్ని కట్టాలో ఎన్ని బాధలో అన్నవో బిడ్డ. ఈ తండ్రి భూమి మీద ఉన్న అన్ని రోజులు మీకు ఏ కట్టవు రాదు, ఏ బాధ రాదు బిడ్డ. నీ కాలుకు ముళ్ళెరుగుతా నేను పళ్ళ నోట వీకే తండ్రి నుండనే బిడ్డ. బాధ బాధ ఓ బిడ్డ, బాధ నేను ఉన్నా. బిడ్డ
భార్య జయప్రద రాని.
అప్పుడు మాత్రం పిల్లలు తీసుకొని అటువంటి భార్య దగ్గరికి వచ్చిన బామా యువరాజకాంత నా పిల్లలు ఏడుతాను బామా, నా పిల్లలు పైనవాని ఆరాజు అవరేని పిల్లల నువ్వు ఉండవో బామా, అవలేని పిల్లల నువ్వు నిద్రపోకే బామా. కొడుకులు మోగా వాళ్ళు బిడ్డ ఆడపిల్లలు నువ్వు. నా బిడ్డ లేదన్న మాట తిట్టాను దెబ్బ దెబ్బ కొడితే కరగంట పుట్టి ఏడుతుంది. కొడుకులు మగవాళ్ళు మాట అని దెబ్బ కొడితే మొగోడు అరగంట దెబ్బ బాధపడతాడు, అప్పుడే మర్చిపోతాడు. కానీ నా బిడ్డ తల్లి నాది చేసుకుంటే భార్య కలువట్టే అంతదండి రాజు. నా పిల్లల రాజు సవరించి బామా లోకంలో గొప్ప పేరు తెచ్చుకో.
నువ్వు అదిగో అటువంటి పాడు పేరు తెచ్చుకోకు బామా. నా పిల్లలను చేతులు పెట్టిన నా భార్య కాలు మొక్కుతే నా పిల్లల మీద ప్రేమ ఉంటదని ఆ రాజు నందివర్ధనరాజు పిల్లల కొరకే అమ్మా భార్య కాళ్ళ వీణా రాదు తలవంతా పట్టే. నా పిల్లల పైన ఏ ఒక్కనాడు నా భార్య చచ్చిపోయిన కాను చెల్లి నా పిల్లలను ఎడమ చేత కొట్టలేదు, ఎత్తి కుండలు అన్నం పెట్టలేదు. నా పిల్లలు నేను ఏ ఒక్కనాడు కాని మాటలు అనుకుంటున్నాను. పిల్లల పైలావని రాదు భార్య కాళ్ళ వీణా.
ఏందో నీ పిల్లలు నేను సాగనని అన్ననా? నువ్వు సాగనప్పుడు లోకం ఏమనుకుంటారా? సాగనని అంటేనే రాజు కాళ్ళు మొక్కుతాండు, అది ఉంటే గంప గయ్యాడా అని లోకం అనుకోండి. నా కాళ్ళు మొక్కుతాను, నా కాళ్ళని మొక్కుతాను. లే నీ బాధ్యత, లే మొక్కకు మొక్కకు లే మొక్కకు.
లే లే ఓ ఓ ఓ గాయదానా లెమ్మని మించి రావద్దా కిందకు వచ్చుకుంటారా?
నీకే రక రాజు దొరికినప్పుడే బరకాల, మళ్ళా మొక్కు అంటే మొక్కుతాడు.
ఏ అంతే ఇక మళ్ళీ దొరకడు.
లే కొడకా ఐవంతి రాజా, కొడకా భూపంతి రాజా, ఎట్లా బిడ్డ బిడ్డలు మీకు అన్నం పెడతారా?
ఆకలి అవుతుందమ్మా.
కొడక ఏడో ఏడో కొడక,
భగవంతుడే మీ కొరకు నన్ను.
ఆ భగవంతుడే మీ కొరకు నన్ను పుట్టియవచ్చు. మీ తల్లే సత్యం ఉన్నదనుకోరి, ఈ తల్లే పానం పోయింది అనుకోండి. కొడుక ఏడో ఏడో ముగ్గురు పిల్లలకు అమ్మా, ముగ్గురు పిల్లలకు అన్నం పెడతానన్నదే అమ్మా. కొడకా రాజా, కొడకా భూమంది రాజా, బిడ్డ పుష్పరాణి కూర్చోమని ముగ్గురు పిల్లలు కూర్చుని పెట్టి ముగ్గురు పిల్లలకు అన్నం వండిందాట. తన తల్ల మీద వాట దేవరాజో దేవరాజా, తన తల్ల వంటలాట దేవరాజో దేవరాజా, ఆ తన తల్ల మీద వాట దేవరాజో దేవరాజా, తన తల్ల వంటలాట దేవరాజో దేవరాజా, ఆ తోడు తోడు మీద వాట దేవరాజో దేవరాజా, ఆ తోడు వంటలాట దేవరాజో దేవరాజా, ఆ ముగ్గురు పిల్లకు దేవరాజో దేవరాజా, దేవరాజో దేవరాజా, ముగ్గురు పిల్లకి అన్నం వేసి జాగ్రత్త అన్నదమ్మా.
ఆహా,
అమ్మ అయిపోయిందా?
ఏ సాంబారు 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 లోడబెట్టు.
సాంబారు సాంబారు మటను తలకాయ ముక్క మామిడికాయ పచ్చడి పెరుగు
అమ్మ మళ్ళీ వేరే
మీరు అన్నం
మళ్ళీ ఒకసారి వేరే అమ్మ అయిపోయింది.
మొదటి కదా నచ్చిందా?
అయిపోతాను పోయినమాట దాడికి. తినుండ్రి తినుండ్రి,
అంతే అంతే.
అవలేని పిల్లలు తినుండ్రి.
ఏ అంతే ఏదో ఎంత ఏడవాడుతుంది.
ఓ ఇటుకెళ్ళి మామా మా చెప్ప.
అలలల అష్టకంకణాల చేయి అన్నమూల మోపినా.
ఓ
అయ్యో అష్టకంకణాల చేయి. అయ్యో అల్లి బిల్లిగా అన్నమైనా, అల్లి బిల్లిగా అన్నమైనా కలిపినా అన్నదమ్ములిద్దరైనా. అరరరే ఆ కొడుకు వైవంతి మహారాజు, ఆ కొడుకు పూవంతి మహారాజు, ఆడవిల్ల పుష్పరాణి దేవి. అయ్యో అన్నమాన తింటరా. అయ్యో ముగ్గురు పిల్లలైనా. అయ్యో చేతెంగిలి కడిగినారా, మూతెంగిలి కడిగినా ముగ్గురు పిల్లలైనా. అమ్మా మాకు అన్నం చాలమ్మా.
ఇంకింత తిని రాండ్రి
చాలమ్మా.
బిడ్డ మంచిగా
కొడక, ఇంకింత తిని రాదు.
అద్దు మమ్మీ,
ఇదే మెల్ల బట్ట పెట్టినావు.
చికెనా? చికెన్ బిర్యానీ అన్నా మంచిగా తినుర్రి.
చాలు మమ్మీ.
అవ్వలేని పిల్ల తినుర్రి. మంచిగా ఉన్నదా బిడ్డ?
మీకేం.
మంచిగా అన్ని అంటారా?
ఏ నీ కూరగా బంధం వస్తున్నది.
ఆ ముగ్గురు పిల్లలు అన్నం తిన్నారు.
అన్నవాళ్ళు అయినా.
ఆ రాజు ఏమన్నా ఎరికేనా, నందివర్ధన రాజు, నేను కత్తిరి కాడికి పోతాను, నా పిల్లలు బల్లె పోతారు, ఇంటికి వస్తారు, నా పిల్లలను అదుగు అటువంటి పోసిన తంగేడు పోతే తయారు చేసి బల్లెకు సాగనంపు అని చెప్పిండు. పర్వాలేదన్నది. మరి అప్పటికి ఇప్పటికి అంటారు కడుపులో కత్తులు నోట్ల బెల్లాలు పుక్కిట్ల విషయం ఎవరు తెలియదు.
మరి అగో జరిగిందే తెలుస్తుంది కానీ జరగబోయే దాని గురించి ఎవరు కలగన. ఆ రాజు అగో కచేరికాడికి పోయి రాజ్యం వెళ్తాడు. పిల్లలు బయలు పోతాను, చదువుతాను, ఇంటికి వస్తాను.
అట్లా రోజులు రోజులు గడతానే, అట్లా రోజులు గడతానే చూడు పిల్లలు బడికి పోయింటిగా తన లోకం అడుగుతున్నాడు. కొడకారి బందిరాజ కొడక భూమందిరాజ బిడ్డ బుజురాని మీకు పిన తల్లి వచ్చిందాడ, మీ బాబు మళ్ళా పెళ్లి చేసుకున్నాడు, పిన తల్లి మంచిగా అరుచుకుంటుందా అని అడిగిల్లాట. మాకు పిన తల్లి కాదు కన్న తల్లి, మేము తిన్న పల్లెల మూల వారు పోయిన మా బట్టలు విడుతుంది, మాకు తానం మొత్తం మా సేవ చేస్తుంది అని చెప్తాను పిల్లలు. అట్లా చెప్తాంటే చూడు లోకం ఏమనుకుంటారు, మంచిది మంచిదని పాట పాడుతుంటే మంచిదన్న పేరు ఈ కలవ తిన్నదాట. మంచిదన్న పేరు వచ్చినాక మంచిదన్న పేరు మంచి పట్టవోదు, కుండ పట్టవోదు, మానెట్ల పట్టవోదు, కోనెట్ల పట్టవోదు. మరి మొదగాలు మంచి పేరు తెచ్చుకున్నాక వెనుక సిరి చెడు పేరు వేసిన అటువంటిది కాదు. మంచిది మంచిదని లోకం వాడుకుంటారు. మంచిదన్న పేరు అయితే వచ్చింది పొరగాలను ఒడగత్తను అనుకున్నది. ఓ లోకులారా, ముగ్గురు పోరాళ్ళు ఇంటిగా చెడల గిజ పందం అండి. ముగ్గురు పోరాళ్ళ గిజ పందం వేస్తే ముగ్గురు పోరాళ్ళు చచ్చిపోతే ముసలో వెనక సిరి మునట్ట చేస్తారనుకున్నది. ఈ రాజదేశం బంగుళాలు భవంతులన్నీ నాకే అయితే అనుకున్నది భోగం కలవతి దేవి. మరి ఇలప కొమ్ము ఎలిగారం గాజు పొడి గన్నేరు పొడి పాముది పంటిసం తేలి కొండిసం కలకోటి విసాలు తెచ్చి కలమర్తలు వేసి అన్నం కల్లె పిల్ల ఉడకంగా ఇసం కొట్ట అన్నంలో పోసింది. ఓ తల్లులారా, ఆ ఇసం కొంట అన్నంలో పోసింది. పోరగాళ్ళు ఏ రంగత్తల్ల పోరగాళ్ళు వచ్చినాక ఇసపన్నం అంటున్న పోరగాళ్ళు రాకడ కళ్ళ చూస్తుంది.
మరి ఆ బయలుదేరిన పిల్లగాళ్ళు అదిగో బయలుదేరి మరి వత్తంటే వత్తంటే మరి అదిగో అటువంటి అదే బ్రాహ్మణ వాడళ్ళకి వచ్చే వరకు అదిగో అందరు పిల్లలు ఆట ఆడుతుంటే అప్పుడు ఆ పిల్లన్నది, అన్నలారా నాకు ఆకలి అయితే లేదు, నేను ఇక్కడ ఆట ఆడుకుంటా, మీరు పోయి అన్నం తిని రాపమ్మన్నది. తమ్ముడని తమ్ముని అంటే పెట్టుకొని అన్నదమ్ములు ఇద్దరు బయలుదేరి వాళ్ళు ఇక భవనాలు వేడికి రావట్టనే అన్నా. సిన్ని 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 వాళ్ళు కూడా బయలు వెళ్ళరు, బయలు వెళ్ళినారు. వాళ్ళు రావద్దరమ్మా. వాళ్ళు మాత్రం రాను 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 అన్నదమ్ములు ఇద్దరు బంగుళాలు వేడి కట్టినారే. మమ్మీ అమ్మా
ప్రకారి బంతి రాజా కొడుక భూమంతి రాజా మీరిద్దరే వచ్చిన చెల్లేది నానా
అంటే బ్రాహ్మణ వాడల్లో పిల్లలు ఆట ఆడుతా అంటే ఆ ఆటకాడ ఆగిపోయింది. అన్నం తిన్నానన్న చెల్లె, మాకు అన్నం పెట్టి మేము అన్నం తినిపోతామమ్మా.
అట్లా కూర్చోండి. ఆ పోరి పాడువాడ, ఆ పోరికేం పోయే కాలం వచ్చింది. అదొక్కటి వీళ్ళతోని పాటు కత్తే కూడా ముగ్గురికి ఒక్కసారి అన్నం ఎత్తే ముగ్గురు చచ్చిపోతే కోడి కూసి పీడవచ్చు.
అంతే.
మళ్ళీ ఇదో మెడకోవడం పెట్టిందో అంట. కానీ వీళ్ళకి ఇసపన్నం ఎత్తా, ఇసపన్నం ఎత్తే సగం అన్నం తినటల్లకు పూర్వం మా పోయి ఆట ఆడుకొని ఇంటికి వస్తుంది.
అంతే.
వీళ్ళు అన్నం నురుసులు కక్కుతుంటే మా అన్నలకి ఏమన్నం పెట్టినామని దబ్బన చెకింగ్ చేస్తే నేను బుకింగ్ అవుతాను.
బుకింగ్. ఏ అయితే కంకర ఉసికే మాలు ఇవన్నీ వేసి బుకింగ్ కొట్టరా అట్లా అవుతాం అన్నట్టు నువ్వు. కంకర ఉసికే.
అయితే ఈ ఇసపన్నం బారెత్త మంచన్నం వండితే ఇలా కొత్త నాటకం ఆడతాను అనుకున్నది. అని ఇసపన్నం కొంట పోయి పెంటగడ్డ మీద వార పోసింది. మళ్ళా మంచన్నం వండింది. ముగ్గురికి ఇద్దరు పిల్లల కూర్చుండబెట్టింది. అమ్మా రామ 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 రామ. ముగ్గురు ఇద్దరు పిల్లలు మంచన్నం వేసింది. మంచన్నం వేసి రెండు తలుపులు దగ్గరేసింది.
మరి తలుపులు ఎత్తండి అదిగో అటువంటి ఇద్దరు అన్నదమ్ముల కళ్ళ చూసిల్లమ్మ, తలుపులు ఎందుకు ఎత్తానవు?
కొడుకా ఇగో జిత్తుకాళ్ళు ఈ రోజు జిత్తుకాళ్ళు తమ్ముడు ఎవరో మీరు అన్నం తింటానే ఎవరన్నా చూస్తే జిట్టు జాగ్రత్తలు తలుపులు వేసిన కొడుక తిరుగు.
అవ్వ ఏమైంది నాకు?
గప్పుడు అనుకున్నారు పిల్లగాళ్ళు, ఈ తల్లికి మా మీద ఎంతో ప్రేమ ఉన్నదనుకున్నారే. అన్నం.